ఈ నర్సాపురం ఏదైతే రఘురామకృష్ణరాజుకు టికెట్ రాకపోవడంలో ఏమంటారు అంటారు?
ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్. రఘురామకృష్ణరాజుకి టికెట్ రాదని ఎప్పుడు ఆయన జాగ్రత్త పడాలి. అమిత్ షా ఇంటికి చంద్రబాబు నాయుడు, pawan kalyan,
జగ జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే, ysrcp వల్లనే రాలేదంటారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్, pawan kalyan అమిత్ షా గారిని కలవడానికి వెళ్ళారు. వెంట రఘురామకృష్ణరాజు కూడా వెళ్ళారు. లోపలికి రఘురామకృష్ణ రానేది గేటు బయట నిలబెట్టినారు. బల్బు వెలిగితే వెలగాలి, అప్పుడే అప్పుడే బల్బు వెలగాల, వెలగలేదు. బీజేపీకి నువ్వు ఇష్టం లేదు అంతే. అమిత్ షా గారి ఇంటికి వెళ్తుంటే నీకు అంత పోటుగాడు అయితే, నీకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే pawan kalyan, చంద్రబాబు నాయుడు అమిత్ షా ఇంటికి వెళ్ళినప్పుడు ఈయన గేట్ బయట ఎందుకు నిలబెట్టారు? ఈయన ఈయననే కలిపినాడు కదా, మధ్యవర్తి ఈయననే కదా, పెళ్లి ఈయన చేసినాడు కదా. పెళ్లి పెద్ద అయితే మరి లోపల రానివ్వాలి కదా ఆయన కూడా. ఆయన ఫస్ట్ తీసుకువచ్చి ఆయన ఎమ్మటే వీళ్ళిద్దరు పోవాలి కదా. మనం చెప్పుకున్న డబ్బా వేరు, అక్కడ పరిస్థితి వేరు
మరో రెండు రోజుల్లో బీజేపీ నుంచి పోటీ చేసే అవకాశం లభించవచ్చు అని చెప్పేసి మరో ప్రచారం జరుగుతుంది.
జరుగుతూ ఉంది. అక్కడ వ్యతిరేకత తీసుకురావాలని అక్కడ నిరసన గండాలు కూడా ఇప్పిస్తూ ఇప్పిస్తున్నారు వర్మ గారు, శ్రీనివాస వర్మకి వ్యతిరేకంగా. చూద్దాం ఏం జరుగుతుందో.
ఇవ్వచ్చు అంటారా బీజేపీ నుంచి అవకాశం వారికి?
ఒకసారి బీజేపీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ ఈ వాళ్ళకు ఉన్న పెద్ద పెద్ద రాష్ట్రాల మీద వాళ్ళు దృష్టి పెడతారు. గెలవని సీట్లు దానికి పేచి పంచాయతీలు తేల్చడానికి వాళ్ళకి అంత సమయం సమయం లేదు.
ఒకవేళ టీడీపీ నుంచి పోటీ చేయొచ్చు అంటారా? ఒకవేళ బీజేపీ నుంచి బీజేపీ నుంచి బీజేపీ మరో ప్లేస్ నుంచి ఒకవేళ ఎమ్మెల్యే అభ్యర్థిగా
నర్సాపురం నుంచా? నర్సాపురం నుంచి కూటమి ఇచ్చిన తర్వాత టీడీపీ పోటీ చేసిన ఇవ్వచ్చు. ఏలూరో రాజమండ్రో ఎక్కడో, రాజమండ్రి అంటే ఇవ్వచ్చు. ఏమో కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతులు ఆడుకొని
ఎవరు రఘురామకృష్ణరాజు గారు పట్టుకుంటారంటారా?
ఎవరెవరు పట్టుకుంటారో, ఎవరెవరు పట్టుకున్నా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే కదా.
ఇకపోతే సార్, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన అనుకూల వ్యక్తులకి టికెట్లు వచ్చాయని చెప్పేసి, అయితే ఈ పొత్తు, ఈ జనసేన బీజేపీ తెలుగుదేశం పొత్తు ఓకే అవ్వడానికి విశేష కృషి చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారికి, అంటే నేషనల్ లెవెల్లో చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ అని చెప్పేసి అని నిన్నటి వరకు పెద్ద ఎత్తున వారి మీద చెప్పుకురావడం జరిగింది. వారికి నర్సాపురం నర్సాపురం టికెట్ ఏదైతే రాలేదో దీన్ని ఎలా చూడాలంటారు? వారు చేసినటువంటి విమర్శ ఏంటంటే, ఈ నాకు టికెట్ ఇప్పించలేకపోయాడు చంద్రబాబు నాయుడు, ఇంకా రేపు కేంద్రం నుంచి ఏం నిధులు సాధించగలుగుతాడు, ఏ విధంగా పోలవరం పూర్తి చేయగలుగుతాడు, స్పెషల్ స్టేటస్ తీ తీసుకురాగలుగుతాడు అని చెప్పేసి వారి విమర్శ. ఇక జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతులనే బీజేపీ పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే నడుచుకుంటా ఉంది బీజేపీ అని చెప్పేసి వారు ఒక విమర్శ చేయడం జరిగింది.
ఇప్పుడు బీజేపీ ఈ కూటమిలో కలిస్తే పది సీట్లు ఎక్కువ వస్తాయి వైసీపీకి అనేది ముందటి నుంచి మనం విశ్లేషణ చెప్తూనే వచ్చినాం. ప్రత్యేక హోదా ఇవ్వలేదని, విభజన హామీలు నెరవేర్చలేదని ఆగ్రహం కానీ, లేకపోతే మైనార్టీ ఓటు కానీ ఇంకో పది సీట్లు ఎక్కువ రావడానికి దోహదపడుతుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ మీరు పొత్తెందుకు పెట్టుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు తర్వాత ఎన్నికల తర్వాత జైలుకి పోతే ఒక రక్షణ కవచం, శరణు శరణు అని పాదాల చుట్టూ తిరగడానికి ఒక అవకాశం కోసం పొత్తు పెట్టుకున్నారు తప్ప, మీరు పొత్తు పెట్టుకుంటున్నారని భారతీయ జనతా పార్టీతో అంటేనే మీరు ఓటమిని అంగీకరించినట్టు. మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అంటే పది సీట్లు పన్నెండు సీట్లు కోల్పోతున్నట్టు లెక్క.
ఉమ్.
అయినా కానీ పొత్తు పెట్టుకుంటున్నారంటే ఏంటి? మీరు ఓడిపోయి మీకు ఖరారైపోయింది. తర్వాత మేము కేసు నుంచి తప్పించుకోవడం కోసం పొత్తు పెట్టుకున్నారు. అది ఏ రఘురామకృష్ణరాజు ఏ pawan kalyan వల్ల కాదు. అది నలభై సంవత్సరాల నుంచి T D P Janasena make and break arrangement ఉన్నాయి.
ఉమ్.
కలవడం విడిపోవడం కలవడం విడిపోవడం జరిగింది. వెంకయ్య నాయుడు చూసినారు. ఇప్పుడు ఆయన సైలెంట్గా ఉంటే ఏ సుజనా చౌదరి సీఎం రమేష్ చూస్తారు, లేకపోతే పురంధరేశ్వరి చూస్తుంది. pawan kalyan ఏం అవసరం లేదు వాళ్ళకి. వీళ్ళు దేహి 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 అని వెంటబడి, అది కూడా మేము గెలిస్తే మా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ కోటాలో ఒక పదవి వస్తుందని ఆశపడ్డారు. కానీ భారతీయ జనతా పార్టీ పోటీ చేసే ఆరు ఎంపీ నియోజకవర్గాలలో, పది అసెంబ్లీ నియోజకవర్గాలలో మొత్తం పదహారు చోట్ల డిపాజిట్ కూడా రాదు. ఇది రాసి పెట్టుకోండి.
ప్రజాగళం అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఒక సభను అడ్రస్ చేసుకుంటూ వాళ్ళు అడిగితే మనం పొత్తు పెట్టుకున్నాం కానీ మనం వాళ్ళ దగ్గరికి పోలేదని చెప్పేసి అని.
చంద్రబాబు నాయుడు ఎంతటి దగులుబాజీ రాజకీయాలు చేస్తాడో ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. ఆయన మాట్లాడే ప్రతిదీ పచ్చి అబద్ధము, నయవంచన, నమ్మక ద్రోహము, బూటకము.
ఉమ్.
అది పదే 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 రుజువైంది. ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇస్తే హేళన చేస్తున్నాడు ఆయన, అవహేళన చేస్తున్నాడు. అదే టిప్పర్ డ్రైవర్ గెలిచిన తర్వాత తొడగొట్టి మీసం తిప్పి చూపిస్తాడు పవన్ కళ్యాణ్కి.
ఉమ్.
టిప్పర్ డ్రైవర్లు పోటీ చేయకూడదా అంటే కోట్లు కోట్లు ఉన్న మీ కులం వాళ్ళే పోటీ చేయాలనా?
ఉమ్.
వ్యాపారస్తులు నీకు ముప్పై కోట్లు, నలభై కోట్లు, వంద కోట్లు ఇచ్చి టికెట్లు కొనుక్కోవాలా?
ఉమ్.
సామా సామాన్య పౌరుడికి టికెట్ ఇస్తే నువ్వు ఓర్వలేవా? అంత హేళన చేస్తున్నావా? ఎన్నికలు అయిపోయిన తర్వాత చూడండి.